హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో నా సబ్స్క్రైబర్ ఒక కామెంట్ చేశారు ఫ్రెండ్స్. అదేంటంటే, మేడం మీరు ఏం బుక్స్ చదువుతుంటారు, ఏ పబ్లికేషన్స్ మెటీరియల్ చదువుతుంటారు, ప్లానింగ్ ఎలా చేసుకుంటారు, తర్వాత స్మార్ట్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటుంటారు, లేకపోతే ప్రాక్టీస్ బిట్స్ ఏ బుక్స్ ప్రిపేర్ అవుతున్నారు, ఈ విధంగా తర్వాత ఏంటంటే యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నారు కదా మేడం, ఇవన్నీ ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు, మాకు కూడా చెప్తే మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా మేడం, మీరు ఎలాంటి బుక్స్ చదువుతున్నారు అవి మాకు కూడా చెప్తే మేము కూడా చదువుకుంటాం కదా మేడం అని అడిగారు. సో వాటన్నిటికీ ఈరోజు సమాధానం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఏం బుక్స్ చదువుతాను, నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, స్మార్ట్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, ప్రాక్టీస్ బిట్స్ ఏం ఫాలో అవుతుంటాను, ఆఫ్లైనా లేకపోతే ఆన్లైనా, లేకపోతే టెస్ట్ సిరీస్ ఏదన్నా కొనుక్కున్నానా లేదా, లేకపోతే టోటల్ సిలబస్ ఎలా చదువుతాను, time table ఎలా వేసుకుంటాను, ఇవన్నీ కూడా ఈరోజు మీకు చెప్తాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే ఇది ఫాలో అవ్వండి. ఎందుకంటే మనం ఏది కష్టపడకుండా రాదు, కష్టపడితేనే మన సక్సెస్ అనేది వస్తుంది. సో నువ్వు పడిన కష్టం మీదే నీ సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎంత ఎక్కువగా కష్టపడితే నీకు సక్సెస్ అంటే విజయం అనేది అంత చేరువుగా ఉంటుంది. సో కష్టపడకుండా ఏదీ రాదు. సో మనకు తొందర తొందరగా ఈ సమాజంలోని ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఏదన్నా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, ఏది కష్టపడకుండా మనకు రిజల్ట్ వచ్చేయాలని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కష్టపడకుండా ఏదీ రాదు. కష్టపడకుండా వచ్చిందంటే అది ఎన్నో రోజులు ఉండదని చాలామంది అంటుంటారు కదా, అది నిజమే. సో నేను ఇదంతా కష్టపడి ఓ పక్క ఇంట్లో వాళ్ళు చూసుకుంటూ, ఓ పక్క నావి నేను బయటకు వచ్చి చదువుకుంటున్నాను, నా ఖర్చులు చూసుకుంటూ, ఇంట్లో వాళ్ళకి పంపిస్తూ, ఓ పక్క చదువుకుంటూ, ఓ పక్క యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఇవన్నీ చేస్తున్నానంటే ఇంత కష్టపడకుండా అయితే నాకు రావట్లేదు కదా. సో ఈజీగా అయితే వచ్చేయట్లేదు కదా. సో ఫ్రెండ్స్, ఈరోజు మీకు అవన్నీ చెప్పడానికనే నేను ఏం బుక్స్ ప్రిపేర్ అవుతున్నాను. లాస్ట్ టైం నేను 30 డేస్ చదివానని నేను చెప్పాను టెట్కి. సో నేను నిజంగానే 30 డేసే చదివాను. మిగిలిన ముందు 2 మంత్స్ కూడా, అంటే 3 మంత్స్ టైం ఇచ్చారు కదా, 2 మంత్స్ కూడా ఏం చేశానంటే నేను నోట్స్లే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఎందుకంటే DSC నోటిఫికేషన్ వచ్చే టయానికి నేను ఇలా నోట్స్లు రాయని ఎలాంటివి ఏమి ఉండకూడదు, మొత్తం అన్నీ DSC నోటిఫికేషన్ లోపే పూర్తి చేసేసుకోవాలి. అంటే ఇప్పుడు 10th వరకు మనం నోట్స్ ప్రిపేర్ చేసుకున్నామంటే నోటిఫికేషన్ వచ్చాక వన్స్ టెక్స్ట్ బుక్ మనం పక్కన పెట్టుకొని నోట్స్ కూడా రెండు కూడా చదివితే మనకి ఎంత టైం సేవ్ అవుతుంది అంటే మనకి అప్పుడు ఇంక ఏ బర్డెన్ కూడా అనిపించదు. ఒకవేళ సడన్గా నోటిఫికేషన్ వచ్చేసినా సరే ఇవన్నీ రాసి పెట్టుకుని ఉంటే మనకు అస్సలు బర్డెన్గా ఫీల్ అవ్వము. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు ప్రెజెంట్ నోటిఫికేషన్ వచ్చేలోపు అన్ని నోట్స్లు కూడా పూర్తి చేసుకుంటున్నాను. సో నేను రాసినవే అందరికీ పంపిస్తున్నాను, కానీ నేను ఒకటి రాసేసుకొని తర్వాత మీకు ఒకటి పంపించి ఇలా ఏమీ చేయట్లేదు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ముందుగా ఏంటంటే నా దగ్గర ఉన్న పీడిఎఫ్స్ సంబంధించి మొత్తం ఎస్జిటికి ఓవరాల్గా సంబంధించి అండి. ఎస్ఏ వాళ్ళు అయితే కొంచెం డెప్త్గా, అంటే మెథడాలజీ సంబంధించి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి, ఒకవేళ ఎస్ఏ వాళ్ళు కావాలనుకుంటే కొంచెం డెప్త్గా చదవాల్సి ఉంటుంది. మిగతా అన్నీ కూడా ఓవరాల్గా ఉన్నాయి. సో రీసెంట్గా పెట్టింది ఏంటంటే మీరు 9th 10th అడుగుతున్నారు కదా friends, science social 9th 10th రాయండి అని. So 9th physics and biology రెండు కలిపి రాశాను, 90 రూపీస్. అందులోని ఫిజిక్స్ ఏంటంటే మొత్తం ఓవరాల్గా ప్రాబ్లమ్సే ఎక్కువగా ఉన్నాయి. సో ఆ ఫిజిక్స్ టెక్స్ట్ బుక్లోని మహా అయితే కంటెంట్ అనేది 1 or 2 pages వస్తుంది, మిగతా అన్నీ కూడా ప్రాబ్లమ్సే ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అది మ్యాథ్స్ ఫిజిక్స్ అన్నట్టు ఉంది. సో మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు ఏమీ రావు మేము ఎలా చేయాలనుకో అవసరం లేదు. నేను ప్రాబ్లమ్స్ అన్నీ నేను చేసి పెట్టేశాను. ముందు వీడియోలో ఆల్రెడీ నేను ఆ నోట్స్ కూడా చూపించాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్లోకి వెళ్ళి ముందు వీడియో చూస్తే మీకు ఫిజిక్స్ నోట్స్ కూడా అర్థమవుతుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ అన్ని 3rd నుంచి 10th వరకు కూడా నేను ప్రాబ్లమ్స్ అన్ని ప్రొసీజర్ చేశాను కదా. సో అవి నేను ప్రైస్ తగ్గించాను, ఆఫర్ పెట్టాను. సో 180 రూపీస్ మీకు మీరు తీసుకున్నారంటే మళ్ళీ ఈ ఆఫర్ పోతే మళ్ళీ మీకు 225 పంపించాల్సి ఉంటుంది. సో 180 రూపీస్. సో మిగతా అన్నీ చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ తెలుసు కదా, 3rd నుంచి 10th వరకు text book grammar topic wise, EVS 3rd 4th 5th social and science రెండు కలిపే ఉంటాయి 40 rupees. Science 6th 7th 8th, 8thలో physics and biology రెండు కలిపే ఉంటాయి 100 rupees. Social 6th 7th 85. English grammar ఏంటని అడుగుతున్నారు. సో ఇది జనరల్ గ్రామర్ అండి, తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఎవరైతే ఇంగ్లీష్ కష్టంగా ఫీల్ అవుతున్నారో, ఇంగ్లీష్లో ఎక్కువ స్కోర్ చేయలేకపోతున్నారో, ఈ జనరల్ గ్రామర్ అనేది మీ దగ్గర ఉంటే ఇది మీరు జెరాక్స్ తీసి పెట్టుకుంటే ఇది మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. రేపు పొద్దున మీరు టీచర్లు అయ్యాక పిల్లలు అడిగే క్వశ్చన్లు కూడా ఈజీగా ఆన్సర్ చేయగలరు ఎవరిని అడగకుండా. సో ప్రతి లైన్ కూడా తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. తర్వాత మ్యాథ్స్, జనరల్ మ్యాథ్స్ అండి, టెక్స్ట్ బుక్ మ్యాథ్స్, టెక్స్ట్ బుక్లోని ప్రతి చాప్టర్లో ఎక్సర్సైజ్లో ఉన్న ప్రతి ప్రాబ్లం చేయబడి ఉంటుంది. ఈ జనరల్ మ్యాథ్స్ ఏంటంటే బేసిక్ కాన్సెప్ట్తో ఉండి ప్రీవియస్ టెట్ DSC బిట్లు ఉంటాయి, తర్వాత ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ షార్ట్కట్లో కూడా ఎలా చేయాలనేది కూడా క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే మనకు అక్కడ టైం ఇంపార్టెంట్ కాబట్టి షార్ట్ కట్స్ అనేవి నేర్చుకోవాలి, డెఫినెట్గా నేర్చుకోవాలి. ప్రతిదీ థీరీ గంటలు గంటలు చేస్తే కుదరదు కదా. సో కాబట్టి ఇందులో షార్ట్ కట్లు కూడా యూజ్ చేసి ఉంటారు. తర్వాత తెలుగు కంటెంట్ తెలుసు కదా, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, ఆ లెసన్ యొక్క రచయిత ఎవరు, రచయిత కాలము, తర్వాత అతను ఎక్కడ పుట్టాడు, తల్లిదండ్రులు ఎవరు, అతని రచనల, కథానికల, నాటకాలు, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా రాయడం జరిగింది. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఇంగ్లీష్ రైటర్స్ కూడా 3rd నుంచి 10th వరకు రాశాను, అవి 25 రూపీస్. తర్వాత social geography history politics 85 rupees. తర్వాత సైకాలజీ టాపిక్స్ తగ్గించారు కదా, సో ఆ తగ్గించినంత వరకు అమౌంట్ కూడా తగ్గించిన 100 రూపీస్. తర్వాత బయాలజీ ఫిజిక్స్ 90 రూపీస్. ఈ మెథడాలజీ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను అకాడమీ బుక్స్ నుంచి రాయలేదు, ఎందుకంటే 2016 to 22 మధ్యలో అన్నారు కాబట్టి అన్ని బుక్స్ మనం గ్యాదర్ చేసి రాయలేము. ఒకవేళ ఉంటే చదువుకోండి ఫ్రెండ్స్, ఒకవేళ లేని వాళ్ళైతే నేను 3-4 పబ్లికేషన్ సంబంధించి మెటీరియల్స్, క్లాస్ నోట్స్ నేను రిఫరెన్స్గా తీసుకొని రాయడం జరిగింది. So English method and literature ఇందులో యాడ్ చేశాను. తర్వాత ట్రై మెథడ్ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, ఎస్జిటి వాళ్ళకి సంబంధించి సైన్స్ సోషల్ మ్యాథ్స్ కలిపి ఉంటుంది. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ DSCకి ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో ఇవి చాలామంది నన్ను జీకే కరెంట్ అఫైర్స్ అడుగుతున్నారు.
సో GK కరెంట్ అఫైర్స్ నేను చేయట్లేదండి. తర్వాత ఏంటంటే టీఎస్ టెట్కి సంబంధించి చాలామంది అడిగారు కదా, ఇంగ్లీష్ థర్డ్ నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్ గ్రామరు, తెలుగు కూడా టెక్స్ట్ బుక్ గ్రామరు రెడీ అయిందండి. తర్వాత సైకాలజీ, తర్వాత తెలుగు మెథడు, తర్వాత English method and literature try method, English grammar, general maths grammar, general perspective education ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్ తెలంగాణకు సంబంధించి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఏంటంటే నా DSC preparation ఏంటంటే బుక్స్ అనేవి ఏం చదువుతారు మేడం మీరు, ఏ పబ్లికేషన్ చదువుతారని చాలామంది అడుగుతున్నారు. సో నేను ఒక 2-3 పబ్లికేషన్ చూశాను. చూసి ఏంటంటే నేను మెథడాలజీలు తప్ప మిగతా కంటెంట్కి దేనికి నేను ఏ పబ్లికేషన్ అనేది నేను చదవను. సో మెథడాలజీ కూడా 2-3 బుక్స్ రెఫరెన్స్గా తీసుకొని రెడీ చేసుకున్నాను తప్ప ఒకే బుక్ మీద నేను డిపెండ్ అవ్వలేదు. సో అలానే నేను కంటెంట్ కూడా ఏంటంటే నేను ఎలాంటి పబ్లికేషన్ చదవను ఫ్రెండ్స్, ఓన్లీ టెక్స్ట్ బుక్సే చదువుతాను. దాని నుంచి 10th వరకు ఓవరాల్గా 2023-24 అకాడమీ టెక్స్ట్ బుక్సే చదువుతాను. దానికి సంబంధించి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటుంటాను. ఆల్రెడీ మీరు చాలామంది తీసుకున్నారు పీడిఎఫ్లో. సో నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటారు ప్రతి దానికి కూడా. నేను మ్యాథ్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను తెలుసు కదా friends. Science, social, English, Telugu ఇవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. కష్టమైనా సరే నేను ఎందుకు ప్రిపేర్ చేసుకుంటున్నానంటే రేపు పొద్దున్న DSC వచ్చాక మనకి ఇంకా ఏది రాసుకొని టైం వేస్ట్ చేసి ఇలాంటివి ఏవి ఉండకూడదు. ఇవన్నీ రాసుకొని పెట్టేసుకుంటే రేపు పొద్దున్న DSC వచ్చాక మనకి ఈజీ అయిపోద్ది చదువుకోవడం. అప్పుడు ఓన్లీ చదువుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకి టైం వేస్ట్ అవ్వదు మెయిన్. సో అందుకని చెప్పి నోట్స్ అన్నీ ఇప్పుడే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సైన్స్ 9th పెట్టేశాను కదా, సోషల్ 9th కూడా నేను రాస్తాను, రాసాక నేను అప్డేట్ చేస్తాను. సో ఫ్రెండ్స్ నోట్స్లు పీడిఎఫ్లు నేను రెడీ చేసుకొని చదువుతాను తప్ప ఎలాంటి మెటీరియల్స్ చదవను. తర్వాత స్మార్ట్ నోట్స్ ఏంటంటే నేను ముందు వీడియోలో మీకు చూపించే ఉంటాను. ఏంటంటే ఒక 10 పేజీలు ఉన్న 10 పేజీలు లేకపోతే 10 పేపర్లు ఉన్న ఒక టాపిక్ మనం 1 or 2 పేపర్స్లోనే పట్టించుకునేలాగా రాసుకోవాలి. అంటే ఏంటంటే దాన్ని షార్ట్ కట్లోనే లేకపోతే మనకి ఎవరికి ఏ విధంగా గుర్తుంటుందో ఆ విధంగా మార్చుకొని రాసుకోవాలి. ఈ స్మార్ట్ నోట్స్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎవరి స్మార్ట్ నోట్స్ వాళ్ళకే ఉండాలి. ఇప్పుడు నేను రాసుకున్నాను కదా అని అది పెట్టేయడం అనేది అది కరెక్ట్ కాదు. మీకు సంబంధించి మీరు మాత్రమే రెడీ చేసుకోవాలి. ఈ పీడిఎఫ్లు అంటే నేను పెట్టగలను కానీ స్మార్ట్ నోట్స్ సంబంధించి ఎవరికి వాళ్ళకే ఉండాలి. సో ప్రతిదీ అంటే పెద్ద టాపిక్ని కూడా చిన్న టాపిక్లో కుదించుకొని రేపు పొద్దున్న మనకి డేట్ దగ్గరికి వచ్చినప్పుడు 2-3 డేస్లో ఎలాంటి స్మార్ట్ నోట్స్ చూసినప్పుడు ఏ బిట్టు కూడా అందులో మిస్ అవ్వకుండా మనం చూసుకున్నప్పుడు మనకి బాగా అంటే తక్కువ టైంలోని ఎక్కువ సబ్జెక్టులు అనేది కంప్లీట్ చేయగలం. స్మార్ట్ నోట్స్ అనేది దేని దేనికి రెడీ చేసుకుంటాం, సైకాలజీ, తర్వాత ఏంటంటే సైన్స్, సోషల్, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇలాంటి వాటికి స్మార్ట్ నోట్స్లు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. లేకపోతే లేదు అంతగా రెడీ చేసుకొని రావట్లేదంటే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు కొంచెం కష్టంగా ఉన్న సబ్జెక్టులు ఉంటాయి, సోషల్లోని ఇయర్స్ అయ్యి గుర్తుండవు. సో అలాంటి ఇయర్స్, కొన్ని కఠినమైన పదాలు ఇలాంటివి గుర్తుండవు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ప్రతి లెసన్కి ఒక 2 పేపర్స్ పెట్టుకోండి.
పెట్టుకొని 2 పేపర్ కానీ 1 పేపర్ కానీ పెట్టుకొని అందులో మీకు ఏదైతే గుర్తు రావట్లేదు, ఏదైతే పదే పదే చదివినా సరే మర్చిపోతున్నారో, ఏ ఇయర్ అయితే మీకు సరిగ్గా గుర్తుండట్లేదు, అలాంటివన్నీ ఆ పేపర్ మీద, అంటే ప్రతి లెసన్కి ఒక పేపర్ పెట్టుకొని ఆ పేపర్ మీద చిన్న చిన్న అక్షరాలతోటి రాసుకోండి. సో అలా ప్రతి లెసన్కి పెట్టుకుంటే 10 లెసన్లు అవ్వడు 10 పేపర్లు అవుతుంది. ఆ 10 పేపర్ల నుంచి మీరు ఆ లెసన్లో అన్ని ఇంపార్టెంట్ రాసుకోవడం వల్ల ఏది మిస్ అవ్వకుండా ఉంటుంది. సో అలా స్మార్ట్ నోట్స్ అలా అన్నా ప్రిపేర్ చేసుకోండి, లేకపోతే నేను చెప్పినట్టు మొత్తం ఓవరాల్గా లెసన్ మీద ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్పింది రెండో పద్ధతి, అది మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీరు చదివేటప్పుడు మీకు ఏదైతే గుర్తుండదో అది ఓన్లీ మళ్ళీ ఒక పేపర్ మీద రాసుకోవడం వల్ల రెండోసారి చదవడం అవుతుంది. సో అలా రెండోసారి చదవడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ గుర్తుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, స్మార్ట్ నోట్స్ అలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మీరు ఈ మూడు చదవడం ఎంత ఇంపార్టెంటో, ఆ చదవడం అనేది ఎంత ఇంపార్టెంట్, ప్రాక్టీస్ బిట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సో నువ్వు 10 నెలలు చదివినా 10 సంవత్సరాలు చదివినా సరే లాస్ట్ 1 మంత్ are 2 మంత్స్లో నీ చదివిన దాన్ని బట్టే, నీ పర్ఫార్మెన్స్ బట్టే దాని రేపు పొద్దున్న సక్సెస్ అనేది ఆధారపడుతుంది. సో మనకి అది చదివింది మర్చిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. సో ఇలా ప్రాక్టీస్ చేయడానికి ప్రాక్టీస్ ఆఫ్లైన్ బుక్స్ ఏదన్నా ఉంటే నాకైతే ఏమీ సరిగ్గా తెలియదు. సో నేనైతే ఏమీ కొనుక్కోలేదు. దానికి సంబంధించి నేనేం ఫాలో అవుతానంటే నేను చెప్పాను ముందు వీడియోలో కూడా చెప్తున్నాను, నేను ఏ టెస్ట్ సిరీస్ కూడా నేను ఫాలో అవ్వను. ఎందుకంటే వాళ్ళు ఒక సిలబస్ ఇస్తారు, వాళ్ళకి నచ్చినట్టు time table రెడీ చేసేస్తారు. సో అది మనం ఫాలో అవ్వలేము, మనకు పనులు ఉండొచ్చు, ఆ టైంకి మనం చదవలేకపోవచ్చు. కరెక్ట్గా మనం డబ్బులు కట్టాం కాబట్టి టెస్ట్ రాయాల్సి వస్తుంది. సో మనకి ఇంట్రెస్ట్ లేకుండా మనం రాస్తే దానివల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు కదా. సో అలాంటప్పుడు నేనేం చేస్తానంటే ప్రతి టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత యూట్యూబ్లో టాపిక్ సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ కొడతాను. అవన్నీ ఎలాంటప్పుడు చేస్తాను అంటే తినేటప్పుడు, బ్రష్ చేసేటప్పుడు, ఇలా నాకు వేరే పనులకు కేటాయించుకున్న టైంలో ప్రాక్టీస్ చేసుకుంటాను. ప్రతి సబ్జెక్ట్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్లో ప్రాక్టీస్ చేస్తుంటాను దానికి సంబంధించి టాపిక్ సంబంధించి. సో ప్రాక్టీస్ ఎలా చేసుకుంటానంటే ఆ యూట్యూబ్లోని ఎక్కువ రివ్యూ అయితే ఎక్కడైతే వచ్చి ఉంటుందో, ఏ ఛానల్కి అయితే వచ్చి ఉంటుందో అలాంటివి నేను ఎంచుకొని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాను. తర్వాత ఏంటంటే టోటల్ సిలబస్ 4 పార్ట్స్ కింద చేసుకున్నాను. ఏంటంటే టోటల్ సిలబస్ అంటే ఏముంటాయి, GK, current affairs, perspective education, psychology, Telugu, English, science, social, maths, మొత్తం 8 సబ్జెక్టులు ఉంటాయి కదా. సో 4 పార్ట్స్ చేసుకున్నాను ఆ 8 సబ్జెక్టులు. సో అలా 4 పార్ట్స్ కూడా ఎలా చేసుకున్నానంటే ఒక పార్ట్లోని నాకు కష్టంగా అనిపించింది ఉంటుంది, ఈజీగా అనిపించింది ఉంటుంది, కష్టంగా అనిపించింది ఉంటుంది, ఈజీగా అనిపించి ఉంటుంది, తర్వాత నాకు బాగా వచ్చింది ఉంటుంది, బాగా రాలేంది ఉంటుంది. అలా డివైడ్ చేసుకున్నాం. అలానే చేసుకోవాలి. ఎందుకంటే ఒకే పార్ట్లో కష్టమైన అన్ని సబ్జెక్టులు పెట్టేసి ఇంకో పార్ట్లో ఈజీ సబ్జెక్టులు పెట్టేసామంటే మనకి కష్టమైన సబ్జెక్టులు వచ్చినప్పుడు మనకు చదవాలనిపించదు, చదవడం మానేసి టైం వేస్ట్ చేస్తాం. సో అలా చేసుకోకుండా ఉండాలంటే ఒక కష్టమైన సబ్జెక్ట్, ఇప్పుడు సపోజ్ ఎవరికైనా మ్యాథ్స్ కష్టంగా ఉండొచ్చు. సో మ్యాథ్స్ తర్వాత తెలుగు ఈజీగా అనిపించవచ్చు. తెలుగు చదివారంటే మీకు ఎలా ఉంటుంది అంటే మ్యాథ్స్ చదివినప్పుడు మన మైండ్ అనేది స్ట్రెస్ ఫీల్ అవుతుంది. ఆ స్ట్రెస్ పోవాలంటే మనకి ఇష్టమైన పని చేయాలి కదా. సో ఇష్టమైన పని అంటే ఇష్టమైన సబ్జెక్ట్ ఎంచుకోవాలి. అప్పుడు ఇష్టమైన సబ్జెక్ట్ లేకపోతే కొంతమందికి ఇంగ్లీష్ కష్టంగా ఉండొచ్చు. దాని తర్వాత వాళ్ళకి ఇష్టమైన ఏదో సైకాలజీ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఎలాంటి సబ్జెక్ట్ అనేది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన మైండ్ బ్యాలెన్స్ అయిపోద్ది. బ్యాలెన్స్ అయిపోతే తన తర్వాత ఇంట్రెస్ట్గా చదవడానికి ఇష్టపడుతుంది. సో అలా అని చెప్పి అలా ఒక పార్ట్లో మనకి ఈజీగా అనిపించింది, డిఫికల్ట్గా అనిపించింది, తర్వాత ఇంకో పార్ట్లో అలానే చేసుకోవాలి. అలా చేసుకొని నేను లాస్ట్ time table ఎలా ప్రిపేర్ అవుతానంటే మనకు వన్ డేలోని ఒక 15 అవర్స్ చదివామంటే 15 అవర్స్లోని ఈ 4 పార్ట్స్ అన్నాను కదా. ఇప్పుడు మరి తెలుగులోని మెథడాలజీ ఉంటుంది, ఇంగ్లీష్ మెథడాలజీ ఉంటుంది, తర్వాత మ్యాథ్స్, సైన్స్, సోషల్ కలిపి మెథడాలజీ ఉంటుంది. సో అవి కూడా కవర్ చేయాలి కదా. సో అందుకని చెప్పి నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానంటే ఒకే రోజులో అవన్నీ కవర్ చేయడం కష్టం, అందుకని చెప్పి 2 డేస్ పెట్టుకుంటాను. ఇలా 4 పార్ట్స్ చేశాను కదా, 4 పార్ట్స్లో ఒక పార్ట్ ఏమో వన్ డే, ఒక పార్ట్ వన్ డే. అప్పుడు మళ్ళీ మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ ఈ రోజు చదివిన ఫస్ట్ పార్ట్ మళ్ళీ ఎప్పుడు చదువుతాం, ఎల్లుండి చదువుతాం. సో రేపు చదివింది ఆ తర్వాత రోజు చదువుతాం, అలా అన్నమాట. సో రోజు తప్పించి రోజు మనం చదివింది చదివి వస్తుంటుంది. సో ఇలా 2 పార్ట్స్ చేసి, సో సారీ ఇక్కడ 4 పార్ట్స్ అని రాశాను, 2 పార్ట్స్ చేసుకుంటాను. అంటే 1 day 4 subjects, 1 day 4 subjects. మళ్ళీ ఆ సబ్జెక్టులో తెలుగులో మెథడాలజీ ఉంటుంది, ఇంగ్లీష్లో మెథడాలజీ ఉంటుంది, సైన్స్లో ఉంటుంది, సోషల్లో ఉంటుంది, తర్వాత మ్యాథ్స్లో ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా మనకి 2 డేస్ time table కాబట్టి ఒక రోజులో 4 సబ్జెక్టులే కాబట్టి ఒక 15-16 అవర్స్ చదివినప్పుడు ఈ తెలుగు అలాంటివి వచ్చినప్పుడు ఒక 5 అవర్స్ పెట్టుకుంటే 3.5 అవర్స్ కంటెంట్ చదువుకొని మెథడాలజీ అనేది 1.5 అవర్లో చదువుకోవాలి. ఎందుకంటే మనకి మార్క్స్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలి, అంతే తప్ప మనకు రాలేదు కదా అని రోజంతా అదే చదువుకుంటూ ఉండిపోతే మిగతావి వదిలేస్తే కుదరదు కదా. మనకు అన్నీ కూడా సమానంగా మార్క్స్ వస్తేనే మనం రేపు పొద్దున్న సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప తెలుగు బాగా ఇష్టం కదా అని తెలుగు చదువుకుంటా పోయి ఇంగ్లీష్ ఇష్టం లేదు కదా అని ఇంగ్లీష్ వదిలేస్తే కష్టం కదా. మన అన్నీ కూడా మనల్ని మనం రేపు పొద్దున్న సక్సెస్ అవ్వడానికి డిసైడ్ చేస్తాయి. సో తెలుగు ఏంటి, ఇంగ్లీష్ ఏంటి, maths, science, social, GK, current affairs, perspective education, psychology, ఇలా ప్రతిదీ కూడా మనల్ని డిసైడ్ చేస్తాయి. కాబట్టి మీరేం చేయాలంటే నేను చెప్పిన అంటే మీరేం చేసినా అది మీ ఇష్టం. సో నేనైతే ఎలా ఫాలో అవుతున్నాను, మీకు కూడా నేను ఇదే ఫాలో అవ్వమని చెప్తాను. సో 2 డేస్ పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే ఒక రోజులో అన్ని మెథడాలజీలతో కలిపి ఒక 15 సబ్జెక్టుల వరకు మనకు ఉంటాయి మెథడాలజీలతో కలిపి. సో అవన్నీ అలా చదివే బదులు ఇలా 2 డేస్ అంటే ఇప్పుడు సపోజు ఒక మెథడాలజీలతో కలిపి ఎన్ని ఉంటాయంటే ఈ ఒక 8, అవి ఒక మెథడాలజీ 6, 12 సబ్జెక్టులు, 14 సబ్జెక్టులు ఉంటాయి. సో అవి ఎలా మీరు ఇలా 2 పార్ట్స్ అంటే రోజు 4 పార్ట్స్ కదా. సో 4 పార్ట్స్ అయినప్పుడు తెలుగు చదివినప్పుడు తెలుగు సంబంధించి మెథడాలజీ చదువుతారు, ఇంగ్లీష్ చదివినప్పుడు ఇంగ్లీష్ చదివించి మెథడాలజీ చదువుతారు. సో అందులో కవర్ అయిపోతాయి. మళ్ళీ మెథడాలజీ మీరు వేరేగా టైం పెట్టుకోకూడదు, ఎందుకంటే దానికి సంబంధించి కాబట్టి దానిలోనే మీరు పెట్టుకోవాలి. సో మిగతా సైకాలజీ అనేవి, సైకాలజీ ఇవన్నీ కూడా టెట్కి చదివే ఉంటారు కదా. సో అలాంటి వాటికి కొంచెం తక్కువ టైం పెట్టుకోవాలి. టెట్కి ఎలానో కంటెంట్ అనేది 8th వరకు కంప్లీట్ చేసి ఉంటారు కాబట్టి 9th 10th అనేది ఫస్ట్ ఫోకస్ చేయాలి. ఎందుకంటే మనం ఎప్పుడన్నా రాని దాని మీద ఫస్ట్ ఫోకస్ చేయాలి, కానీ వచ్చిందే మళ్ళీ ఫస్ట్ నుంచి చదువుకుంటే వెళ్ళకూడదు కదా. సో మళ్ళీ థర్డ్ నుంచి చదువుకుంటే రావడం వల్ల యూజ్ ఏమీ లేదు. సో 9th 10th ఇలా తర్వాత 8th తర్వాత 7th ఎలా చదువుకుంటే రావాలి తప్ప మళ్ళీ 3rd 4th 5th ఇలా చదువుకుంటే వెళ్ళకూడదు. సో నేనైతే ఇలా ప్రిపేర్ అవుతాను. ఇలా టెక్స్ట్ బుక్స్ సంబంధించి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటాను, మళ్ళీ దానికి సంబంధించి స్మార్ట్ నోట్స్ అనేది రాసుకుంటాను, ప్రాక్టీస్ బిట్స్ అనేది యూట్యూబ్లో ప్రిపేర్ అవుతుంటాను. తర్వాత టోటల్ సిలబస్ అంటే 8 సబ్జెక్ట్స్ని, 8 సబ్జెక్ట్స్ ఉంటాయి, 4 4 4 ఇలా 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని నేను 1 day 4 parts, 1 day 4 సబ్జెక్టులు, 1 డే 4 సబ్జెక్టులు ఇలా చదువుకుంటాను నేను. సో తర్వాత ఏంటంటే time table అని చెప్పాను కదా, 2 టైంలు అంటే 1 డే 1 డే అంటే 2 డేస్ కలిపి మనకి మొత్తం ఓవరాల్గా సబ్జెక్టులు మొత్తం కంప్లీట్ చేస్తున్నాం. అంటే ఆ రోజు ఏ టాపిక్ అయితే పెట్టుకున్నామో మొత్తం ఓవరాల్గా సబ్జెక్టులు 2 డేస్ కంప్లీట్ అవుతుంది కాబట్టి 2 days time table follow అవుతాను. ఇంకా చాలామంది జీకే కరెంట్ అఫైర్స్ ఏం చదవాలి మేడం అని అడుగుతున్నారు. సో జీకే అంటే స్టాండర్డ్ జీకే చదువుకుంటారు. కరెంట్ అఫైర్స్ అంటే ఏంటంటే 6 మంత్స్ నోటిఫికేషన్ వచ్చే టయానికి 6 మంత్స్ 1 ఇయర్ నుంచి చదువుకుంటే ఇంకా మంచిది. మ్యాక్సిమం 6 మంత్స్ నుంచి చదువుకోవాలి. సో స్టాండర్డ్ జీకే అంటే మళ్ళీ అది కూడా డౌట్ రావచ్చు. కరెంట్ అఫైర్స్లో ఏదైతే కరెంట్ టాపిక్స్ ఉంటాయో దానికి సంబంధించి పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకుంటే మీకు ఈజీగా ఉంటాయి. ఎందుకంటే మొన్న అవార్డులు ప్రకటించారు. సో అవార్డులకు సంబంధించి ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ నోబెల్ అవార్డు ఉందంటే ఫస్ట్ దాన్ని ఎవరు పెట్టారు, అది ఎప్పుడు ఏ సంవత్సరంలో పెట్టారు, దాని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది, దాని ప్రైజ్ మనీ ఎంత ఉంటుంది, ఎవరెవరికి ఇచ్చారు, మన భారతదేశంలో తెలుగు వాళ్ళకి ఎవరైనా ఇచ్చారా, సో ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. అంటే కరెంట్ టాపిక్స్ ఏమైతే ఉంటాయో దానికి సంబంధించి జీకే, మీరు దానికి సంబంధించి జీకే చదువుకోవాలి. ప్రెజెంట్ ఏదన్నా రాష్ట్రం గురించి ఉందంటే ఆ రాష్ట్రానికి సంబంధించి దాని ఆ టాపిక్కి సంబంధించి ముందు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందేమో తెలుసుకోవాలి. అలా ప్రిపేర్ అవ్వాలి. కానీ జీకే ఒక టాపిక్ ఒక టాపిక్ చదువుకుంటే వెళ్తే రేపు పొద్దున్న ఏమొస్తాయో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో కాబట్టి మనకి చదువుని ఇలా ప్రిపేర్ అవుతే మనకంటూ ఒక ఐడియా ఉంటుంది. సో నేను ఇలా చదువుకుంటాను ఫ్రెండ్స్. మీకు కూడా ఈ ప్లానింగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.